మీ అందరూ చూసాక బోధనలో ఏం రాజ్యం వస్తుంది తెలుసా? ఈ షకీల రాజ్యం అఖిల రాజ్యం పోయి రామ్ రాజ్యం వస్తుంది. వస్తలేదు పక్క పక్క రామరాజ్యం తెలంగాణ వస్తుంది, రామ్ రాజ్యం బోధన వస్తుంది. ఒప్పుతారే పక్క. ఎన్ని రోజులకి షకీల రాజ్యం అఖిల రాజ్యం ఇస్తాం మనకి. ఇంతమంది తమ్ముళ్ళు ఉన్నారు, శివాజీ ఉన్నారు, భగత్ సింగ్ ఉన్నారు, వీర సావర్కర్ ఉన్నారు, తాంత్యాజ ఉన్నారు, వివేకానంద ఉన్నారు. అవునా కదా? భారత్ మాతాకి ఇది సరిపోతుందా? రామ్ రాజ్యం రావాలంటే షకీలకు అఖిలకు అన్ని వాడాలి, చదవాలని. ఇక్కడనే ఉంటారు, అక్కడక్కడ ఉంటారు కదా. అంతా ఒరిజినల్ కదా, అంతా పక్కా. డూబ్గాల వాళ్ళు లేరు కదా, ఔరంగజేబులో వాళ్ళు లేరు కదా, లేరు కదా పక్కా. ఒసామా బిన్ లాడెన్ ఎవరు లేరు కదా, బాబర్ ఎవరు లేరు కదా, అక్బర్ ఎవరు లేరు కదా, అంత వీర శివాజీలే కదా, స్వామి వివేకానందలే కదా, వీర సావర్కరే కదా, బాబా సాహెబ్ అంబేద్కర్లే కదా. అట్లయితే రెండు చేతులు ఎత్తాలి. రెండు చేతులు ఎత్తే అన్న మీరు ఇచ్చే నినాదం ఏముండదు కదా, సైతం చెప్పినాడ డిస్ప్లే ఎప్పటినా ఆ తమ్ముళ్ళు స్లోగన్ ఇస్తే నాకే చూడలేదు. ఇవాళ మీరు స్లోగన్ ఇస్తే ఈ అఖిలకు చేతులకు వినబడాలి. మళ్ళీ ఈ చెవులకెళ్ళి సౌండ్ విని తట్టుకోలేక చెవులకెళ్ళి రక్తం కారాలి తీయాలి. ఇస్తారు కదా పక్క. చలో రెండు చేతులు భారత్ మాతాకి జై శ్రీరామ్. అరవింద్ గారు అన్ని విషయాలు చెప్పారు. పాపం కేసీఆర్ గురించి కూడా మాట్లాడారు వాళ్ళు. పాపం అరవింద్ కేసీఆర్ తక్కువ అంచనా వేస్తున్నారు. పాపం కేసీఆర్ ఆర్టీఆర్ నిపుణుడు, శాస్త్రవేత్త, మళ్ళీ మర్చిపోతున్నాను, వ్యవసాయ శాస్త్రవేత్త. నేను కూడా చెప్పాను అక్కడ, తెలుసా మీ అందరికి? తెలుసా ఏం చేస్తారు చెప్పు? వ్యవసాయ శాస్త్రవేత్త అంటే నాకు మూడు వందల ఎకరాల జాగున ఫామ్ హౌస్. ఇప్పుడు ఆనే ఉంటాడు పోయి ఢిల్లీ వచ్చిండే ఏమంది వస్తాం కదా నాకైతే. ఆడ పోయి వంగి దండలు పెట్టొచ్చాడు, వచ్చి ఫామ్ హౌస్ లో వచ్చిందంటే ఇవాళ బయటకెళ్ళాడు. ఇవాళ బయటకు వెళ్ళాడు, మళ్ళా ఆ యశోద హాస్పిటల్ పోయాడు. లోపల జర జర స్టార్ట్ అయింది ఏమో అవుతుందని చెప్పి. ఆయన వ్యవసాయ శాస్త్రవేత్త ఏం చేసిందంటే ఆయన ఫామ్ హౌస్ లో మన మీడియా మిత్రులు అయిపోయిందంటే కూడా అప్పుడప్పుడు నేను ఉన్నా అని చెప్పుకోవడానికి పెద్ద తుపాకీ తోపు పెడతాడు ఇట్లా, తెలుసా అందరికీ? ఈ చేత కట్టబడతాడు, కట్టబట్టి ఇట్లా అంటాడు. ఇట్లా అన్న తెల్లారి తన వ్యవసాయ వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయ పనులను పరిశీలిస్తున్న వ్యవసాయ శాస్త్రవేత్త కేసీఆర్ ఇట్లా ఫోటో వస్తుంది, తెల్ల ఫ్రంట్ పేజ్ ఫోటో, మళ్ళా టీవీలలో బ్రేకింగ్. డాక్టర్ అయినా మొన్న తెలిసి పారాసిటమాల్ ముఖ్యమంత్రి అయిపోయాడు.
అసెంబ్లీలో మాట్లాడు, కరోనా ఎక్కడ కరోనా ఎవరైనా మీకు చెప్పింది? మాస్కులు లేకుండా, గ్లౌజెస్ లేకుండా, శానిటైజర్ లేకుండా నేను మా ఎమ్మెల్యేలు అందరం పోయి అన్నింట్లో తిరుగుతా ఉన్నాడు. ఇవాళ ఏమైంది? గద్దముక్కు వాడకుండా మొత్తం మాస్క్ పెట్టి అంతా కూడా పెట్టుకున్నాడు. ఇవాళ డూబ్ అయిపోయాడు, డూబ్ అయిపోయిందా లేదా? ఇక అసెంబ్లీలో ప్రొజెక్టర్ పెట్టింది. నిన్న చెప్పినా మళ్ళీ చెప్తాను, నిన్న నిజామాలో తమ్ముళ్ళు బాగున్నారు అందరూ చెప్పలేదు. అసెంబ్లీలో పెద్ద ప్రొజెక్టర్ పెట్టాడు, పెట్టి కాళేశ్వరం వచ్చి కట్టబెట్టి అన్ని చెప్తున్నాడు. ఇక అరే గూగుల్ మ్యాప్ చూడురే, మొత్తం చూడు, మొత్తం నేనే పెద్ద పోటు కానీ నేనే తోపు కానీ చూడని చెప్పి కట్టబెట్టి చూపెట్టాడు. చూపెట్టక అబ్బాయి అబ్బాయి కాళేశ్వరం విధంగా లక్ష కోట్లు చెప్పాడు. ఇక లాస్ట్ గూగుల్ ఏం చేసింది? గూగుల్ అంటే మీరు చేసిందా నేను చేసింది కాదు, చేసింది అవసరమా? సోషల్ మీడియా ఎంతమంది వాడతారన్నా అన్న ఎవ్వరు అవసరం. గూగుల్లో వేస్ట్ ఫెలో ఆఫ్ ఇండియా కొట్టాను ఎవరు కొట్టున్నాను నువ్వు కొట్టే అన్న మన మీడియాలో ఉంటాడు అవుతావని ఉంటాడు వాళ్ళని. రేపు కేసీఆర్ నన్ను ఇజ్జత వేస్తాడు, ఒక్కసారి కొట్టున్నాను ఎవరన్నా వేస్ట్ ఫెలో ఆఫ్ ఇండియా అని గూగుల్ కొట్టు అన్న అవన్నా కొడుతు చెప్పాను
చెప్పే ఏమొచ్చింది?
కేసీఆర్ వచ్చింది. గూగుల్ నువ్వు తయారు చేసావు, నేను తయారు చేసాను. లాస్ట్ గూగుల్లో కూడా లాస్ట్ వేస్ట్ ఫెలో ఆఫ్ ఇండియా అంటే కేసీఆర్ అని వచ్చింది. పోనీ మరి బెస్ట్ పర్సన్ ఆఫ్ ఇండియా కొట్టాను మోడీ వస్తుంది. ఇది నువ్వు తయారు చేస్తావా నేను తయారు చేసినా? అవునా కదా? ఇట్లా డూబ్ అయిపోయిన రాష్ట్ర ముఖ్యమంత్రి అన్ని యూటాలు తీసుకున్నాడు. ఇక లాస్ట్కి ఆయన పరిస్థితి ఏంటంటే నేను ఉంటానా పోతానా డౌట్ వచ్చింది ఆయనకు. అప్పుడప్పుడు ఫామ్ హౌస్ పోతున్నాడు, పది మంది ఎమ్మెల్యేలు పోతున్నాడు. తమ్మి తమ్మి నేను ఉంటానంటే okay sir no doubt sir అన్నాడు. మళ్ళా మనసులో ఫోన్ చేస్తుంటే ఏమైంది సార్ అంటే డౌట్ సార్ అన్నాడు. లాస్ట్ కు కేటీఆర్ ఫోన్ చేసినా కొడుకా కొడుకా ఏంటంటే నువ్వు అవుట్ అవుట్. ఈ అవుట్ అంటే నిన్న మొన్న స్టార్ట్ చేసాడు. ఇక మళ్ళీ చేస్తాడు. ఈ మధ్య ఈ పదిహేను రోజుల ముఖ్యమంత్రి కేటీఆర్ చేసే అవకాశం నేను చేయడనుకున్నా, ఎందుకంటే దుర్మార్గుడు ఆయన. ఆయన ముఖ్యమంత్రి పదవి ఇచ్చిపెట్టద్దు అనుకున్నాడు. రెండు వేల ఇరవై మూడు వరకు కూడా నేనే ముఖ్యమంత్రి ఉండాలి, ముఖ్యమంత్రి ఉండి తీరాలంటే కొడుకు ఒప్పుకుంటాడు. కొడుకు ముఖ్యమంత్రి అన్నప్పుడల్లా, కోడలు ముఖ్యమంత్రి అన్నప్పుడల్లా మెల్లగా సదస్సు గెలుస్తాను లేస్తాడు. సంతోషం నేను తక్కువ చేస్తే నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు. ఇద్దరు కొట్టాడ పెట్టిస్తాడు. కొట్టాడ పెట్టించి పెట్టించి లాస్ట్ ఆయనే ముఖ్యమంత్రి ఉండాలని కోరుకుంటున్నాను. ఇది రాష్ట్రం అంటే ఇంట్లో కూడా కొట్టాడ పెట్టిస్తాడు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఉన్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి చేసిన వ్యవహారాలు ఇస్తుంటే నిజంగా తెలంగాణ ప్రజలను కూడా బాధపడతారు. చాలా మంది కూడా అన్నాడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే పక్క రాష్ట్రంలో అడుగుతున్నాడట, అరే మా రాష్ట్రంలో కేసీఆర్ ఎందుకు పుట్టలే, మా కేసీఆర్ ఈ రాష్ట్రంలో పుడితే ఎంత అదృష్టం ఉండే అన్నారట. నేను చెప్పిన కేసీఆర్ ఇష్టపడి అడగబెట్టుకు పోయి మేము వాళ్ళ రాష్ట్రంలో మొత్తం సోమారాష్ట్రం ఉంటే కదా వెంకటేశ్వర అట్లా పల్లకి సేవ వేసి తీసుకుపోయి అలా దుంకే దుంపేస్తాము, మీరే చదువుకోండి కేసీఆర్ అని చెప్పి చెప్పొచ్చాము. తీసుకో అప్పచెప్తామా లేదా? అందరు భుజాల మోసుకొని అప్పచెప్తాం వాళ్ళు భరిస్తారు, సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. మన ముఖ్య ఒక మంత్రి అంటున్నాడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే వాళ్ళందరూ అడుగుతున్నారట, మా రాష్ట్రంలో కేసీఆర్.
హలో, మా రాష్ట్రంలో కేసీఆర్ ఎందుకు పుట్టలేదని బాధపడుతున్నారట వాళ్ళు. మొన్న మంత్రి అంటాడు, అందుకే చెప్పిన అబ్బా వాళ్ళు ఎవరో చెప్పన్నా, ఏ రాష్ట్రమో చెప్పు, మేమందరం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరం కూడా పల్లకి చేస్తాము, కేసీఆర్ భుజంలో ఎక్కించుకుంటాము, పువ్వులు చల్లుకుంటే అన్ని చల్లుకుంటే అప్పచెప్తాం, మళ్ళీ రాళ్ళతో కొట్టుకుంటాం, మాకు అప్పచెప్పురు అని చెప్పి అన్న. ఇది మొన్న ఒక మంత్రి అన్నాడు. ఈయనట అక్కడ పుట్టలేని బాధపడుతున్నాడు. మొత్తం నవ్వుతున్నారు దేశం మొత్తం. ఇట్లా ఇటువంటి దౌర్భాగ్యం ముఖ్యమంత్రిని ఎట్లా భరిస్తున్నారా మీరు, ఎట్లా ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారని చెప్పి దేశం మొత్తం నవ్వుతున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి. అందుకే ఢిల్లీ వేడు, ఢిల్లీ పోయి ఆయన పదవిని కాపాడు ఢిల్లీ వేడు అన్న యుద్ధం చేస్తారు. ఇలా ఇంతమంది కత్తి తింటే యుద్ధం అంటారు, అవునా కాదా? ఒక్కరు కత్తి తింటే తింటే పిచ్చోడు అంటారు. కేసీఆర్ సార్ ఢిల్లీ వేడు ఒక్కడే చౌరసార్ కత్తి దింపిండట. అరే పిచ్చోడు ఎవడా తెలంగాణ చెల్లి పని చేయడం మళ్ళీ వాపసు వచ్చేసిండు. పోయిండు మోడీ గారిని కలిసిండు, అమిత్ షాని కలిసిండు, వంగి వంగి దండాలు పెట్టిండు. నేను చెప్పిన ఢిల్లీ నుంచి, నువ్వు వంగి దండాలు పెట్టినా పొర్లు దండాలు పెట్టినా నేను జైలు పంపడు గ్యారంటీ మర్చిపోని చెప్పి అన్న. పంపుతామా లేదా? పంపుతామా లేదా? ఇది చాలా మంది మీడియా వాళ్ళు అడుగుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఇంకెప్పుడు పంపుతారా కేసీఆర్ మనకడికి వాళ్ళకి తొందర ఉన్నది, పక్కా పంపుడే. అందుకే భయపడే ఫామ్ బయటికి వస్తలేడు. అందుకే సోదరులారా, తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల రాష్ట్రం చేసింది రాష్ట్ర ముఖ్యమంత్రి. ప్రతి వర్గాన్ని మోసం చేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఇవాళ చాలా సందర్భాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నాడు, నా తలకాయ మీద మెడకాయ, నా మెడకాయ మీద తలకాయ ఉన్నసేపు కేసీఆర్ అబద్ధం ఆడడు అన్నాడు. ఒక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో దళితులకు మూడు ఎకరాలు ఇస్తాడు, ఇచ్చిండా ఇయ్యలేదా? ఇచ్చిండా? దళితుని ముఖ్యమంత్రి చేస్తాడు, చేసిండా? ఉద్యోగులకు లక్ష ఉద్యోగాలు ఇస్తాడు, ఇచ్చిండా? ఇంటికో ఉద్యోగం ఇచ్చిండా? నిరుద్యోగ భృతి ఇచ్చిండా? అన్న నిరుద్యోగ భృతి అంటే చెప్తా, మళ్ళీ చెప్తా. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్న రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టాడు. ఇవాళ డిసెంబర్ అయిపోయి జనవరి వచ్చింది, ఇరవై నాలుగు నెలలు అయింది. ఎన్ని నెలలు అయింది? ఇరవై నాలుగు నెలలు అయింది. ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇంటూ మూడు లెక్కేసి ఎంత అన్న? ఇరవై నాలుగు ఇంటూ మూడు ఎంత? డెబ్బై రెండు వేలు. ఒక్కొక్క నిరుద్యోగికి డెబ్బై రెండు వేల రూపాయలు బాకీనాడు. ఎంత బాకీనాడు? ఎంత? డెబ్బై రెండు వేల రూపాయలు ఒక్కొక్క నిరుద్యోగ బాకీ మనకి ఇవ్వాలా లేదా? నెక్స్ట్ డెబ్బై రెండు వేల రూపాయలు అకౌంట్లో వేసినాకనే ముఖ్యమంత్రికి ఇస్తాం, అవునా కాదా? అవునా కాదా? డెబ్బై రెండు రూపాయలు ఇవ్వాలి. దుబ్బాకలో ఏమైంది? దుమ్ము దుమ్ము చేసాడు, చేసారా లేదా? మళ్ళీ అక్కడ ఈ రబ్బర్ చెప్పులు, జీన్ ప్యాంట్, టీ షర్ట్ కదా జిహెచ్ఎంసీకి వచ్చారు, ఆడ కూడా చేసారు కదా. నెక్స్ట్ తెలంగాణలో ఈ రబ్బర్ చెప్పులు, జీన్ ప్యాంటు, టీ షర్ట్ గల రాజ్యం రాబోతున్నది, ఎట్టి పట్ల రాబోతున్నది, వచ్చి తీరుతుంది. నిన్న ఒక ఆయన అంటున్నాడు బండి సంజయ్ అట, తొండి సంజయ్ అట. మనం ఇక ఆటనే మొదలు పెట్టలే, ఆట మొదలు పెట్టామనే ఆట మొదలు పెట్టకుండా టీఆర్ఎస్ భయపడుతున్నాడు. బండి సంజయ్ తొండి సంజయ్ తోడగొట్టే సంజయ్ రాసి పెట్టుకో బిడ్డ.
ఈ బాక్సులు టీఆర్ఎస్ వాళ్ళ బాక్సులు బద్దలు చేస్తా, ఇష్టపడ్డ ప్రసక్తి లేదు. నీ అవినీతి బండారాన్ని, నీ కుటుంబ పాలనను, నీ గడిల పాలనను ఎట్టి పరిస్థితుల్లో బద్దలు కొడతాం. ఎట్టి పరిస్థితుల్లో నీకు సమాధి చేస్తాం నీ అవినీతికి. ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీని తెలంగాణ రాష్ట్రంలో అధికారం తీసుకురావడం లక్ష్యంగా పనిచేస్తాం. అధికారం కోసం భారతీయ జనతా పార్టీ పనిచేస్తలేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో పేదలకు న్యాయం జరగాలంటే, కార్యకర్తలకు న్యాయం జరగాలంటే భారతీయ జనతా పార్టీ అధికారం రావడమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.